నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. పోలీసు శాఖ సేవలు బలోపేతం చేయడానికి కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ తన ఎంపీ నిధుల నుండి ముప్పై ఆరు లక్షల విలువైన నాలుగు టీయూవీ వాహనాలను కాకినాడ జిల్లా పోలీసు శాఖకు అందజేశారు. కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ తమ ఎంపీ స్థానిక అభివృద్ధి నిధుల నుండి ముప్పై ఆరు లక్షల నిధులను మంజూరు చేయగా ఆ నిధులతో నాలుగు టీయూవీ వాహనాలు కొనుగోలు చేసి పోలీసు శాఖకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ మాట్లాడుతూ పోలీసు సిబ్బంది తక్షణమే సంఘటనా స్థలాలకు చేరుకోవడంలో వీటి వల్ల సౌలభ్యం కలుగుతుందని, శాంతి భద్రత పరిరక్షణ, నేర నిరోధక చర్యలు వేగవంతమవుతాయన్నారు. ఈ సందర్భంగా తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ కృతజ్ఞతలు తెలిపారు. పోలీసు శాఖ బలోపేతానికి ఎంపీ సహకారం అనుకరణీయమైనదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా S P Bindu Madhav, additional S P Srinivas, Kakinada A S P Devaraj Manish Patil, special branch D S P K V Satyanarayana, Pithapuram మాజీ M L A Pendem Dorababu, D C C B chairman Tummala Babu, N T R I Venkatrao, I T core C I D Durgasekhar Reddy, Kakinada town సీఐలు, traffic ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటి సార్ మీది, మీరు సీఎం అయిన తర్వాత చేసే ఫస్ట్ ఏంటి సార్ అంటే, ఏది మార్చాలని కోరికంటే law and order. First thing we have to set is law and order, and we have to give freedom to work for all the police officer. We have to respect them, and definitely everything will come online అనేది చెప్పిన తర్వాత, ఆలోచించిన తర్వాత అది చాలా కరెక్ట్ అనిపించింది. అలాగే మన జిల్లాకి వచ్చేసరికి నిజంగా he is working untirelessly with all the team, with all his team members. Our S P is working untirelessly, not only me and my leaders who worked in this cyclone, during cyclone, the police department, entire police department worked very hard, and from ourselves, not the C M gave awards to all the politicians, but as we saw what happening here, and we have to really appreciate and give you award, you department as the hero for the cyclone, sir, definitely, who really worked hard and cooperated to do ourselves also. Means మేము చేయటానికి కూడా మీ సహకారమే మెయిన్ ఇంపార్టెంట్. దాన్ని కూడా ఇచ్చి మా చేత కూడా సక్రమంగా చేసే విధంగా మీరు సహకారం అందించినందుకు కూడా ధన్యవాదాలు సార్. అలాగే ఈ వెహికల్స్ ఇవ్వటం అనేది కూడా నాకు ఇంకా మొత్తం అన్ని ఇచ్చేయాలని ఉంటుంది. కొంచెం ఏ ఎవ్రీ ఇయర్ దీనికి ఇంత ఖర్చు పెట్టాలి, దీనికి ఇంత ఖర్చు పెట్టాలి, దీనికి ఇంత ఖర్చు పెట్టాలి అనే ఒక గైడ్ లైన్స్ ఉండటం వల్ల ఒకేసారి ఎక్కువ ఇవ్వలేము. కానీ బట్ సార్ ఇది పెద్ద గ్రేట్ వర్క్గా కూడా నేనేం భావించట్లేదు. సార్ చేసే వర్క్కి ముందు నిజమైన అవసరాలు ఇవి. డెఫినెట్లీ ఇది సార్ సార్ వెళ్ళటం కోసం కాదు కదా అడిగింది, మీ అందరి టీం కోసం కలిపి ఇలాంటి ఒక లీడర్ ఉండాలి. మీ మీకు కూడా ఇలాంటి లీడర్ ఉంటేనే మీరందరూ కూడా you will be proud to have him. You all have to be proud of him to have you here, because ఆయన ఏం అడగలేదు, ఆయన అడిగింది మీకోసమే జీప్స్ అన్నారు. డెఫినెట్లీ First five సెకండ్స్లో అడిగారు, sixth seconds I'm okay with what I'm giving. And definitely ఇప్పుడు ఇంకొక ఫైవ్ సిక్స్ అవసరం ఉన్నాయంట. నెక్స్ట్ మార్చ్ తర్వాత will accommodate that also and will clear the entire district. At least from మన డిస్ట్రిక్ట్లో ఏ ఒక్క వెహికల్ తక్కువ కూడా లేకుండా డెఫినెట్లీ ఇది ఇద్దామని చెప్పి నెక్స్ట్ మార్చ్ తర్వాత మిగతా బ్యాలెన్స్ వెహికల్ని కూడా again I will come back here to have a one more moment like this, sir. Really it's very nice and very means really loving to work with you, and we work in future also for the better cause, sir. Thank.
Timing అనేది లేకుండా పొద్దున్న నుంచి రాత్రి దాకా twenty four hours on duty ఉండి రకరకాల చోట్లకి మెన్ కానీ ఆఫీసర్స్ కానీ మూవ్ అవ్వాల్సి వస్తుంది. దీనిలో భాగంగా ఫ్లీట్ వెహికల్స్ అనేది it's a very important part of our job. ఎక్కడ ఏ కాల్ వచ్చినా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి, అక్కడికి తొందరగా మూవ్ అవ్వాలి. ఇట్లా మూవ్ అవ్వడం కోసం సపోర్ట్ అయ్యేలాగా M P sir has been kind to give four vehicles under M P LAD scheme. M P LAD స్కీమ్లో ఉన్న ఫండ్స్ నుంచి ఒక నాలుగు వెహికల్స్ సార్ డొనేటెడ్. అందులో కూడా చాలా హై ఎండ్ వెహికల్స్ డొనేట్ చేయడం జరిగింది, మహీంద్రా టీయూవీ వెహికల్స్. ఇవన్నీ మా ఎఫెక్టివ్ ఫంక్షనింగ్ ఆఫ్ డ్యూటీస్, ప్రతిరోజున మేము ఫంక్షన్ చేసే డ్యూటీస్ ఏమున్నాయో పబ్లిక్కి సర్వీస్ డెలివరీ కోసం యాక్ట్ చేయడం కోసం వీటిల్లో బాగా హెల్ప్ అవుతాయని, మా వే ఆఫ్ వర్క్ ఇంకా ఇంప్రూవ్ అవుతుందని, will be more dedicated towards the public with this positive gesture from M P sir అని we assure. Thank you.